జరిగేదే ఈయనకి ఫీడ్బ్యాక్ ఇచ్చే వాళ్ళలో లోపము, లేదంటే ఈయనకి ఈ ఈ ఎక్స్పీరియన్స్ లేకపోవడం వల్ల జరిగేటటువంటి పను ఒకటి అనుకోవాలి.
హ్మ్. హ్మ్. అంటే పొలిటికల్ హ్మ్.
ఎందుకంటే పొలిటికల్ ఎక్స్పీరియన్స్ లేకపోవడం వల్ల పక్కన చెప్పిన వాళ్ళందరూ అవతలోడు దుర్మార్గుడు రాక్షసుడు అని చెప్పారు కాబట్టి.
హ్మ్. హ్మ్.
వాస్తవంగా అక్కడ ప్రాబ్లం ఏంటంటే ఈ ఉపాధి కొత్తగా చంద్ర పవన్ కళ్యాణ్ వస్తే ఇవ్వట్లేదు.
అవును.
ఇది జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు ఉపాధి హామీ పథకం అనేది ఎప్పటి నుంచినో ఉంది, కొత్తది ఏముంటుంది అందులో?
హ్మ్. ఉంది. హ్మ్. అసలు కేంద్రంది కదా అది.
అదే ఇంకొకటి అందులో ఉపాధి ఏ నెల ఆపారని, ఇంకా jagan ఉన్న టైంలో కరోనా కారణంగా ఏడాదికి రెండు వందల రోజులు పని దినాలు ఇచ్చారు.
ఎన్ఆర్‌జీఎస్ నిధులు గదా! హ్మ్. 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 అవును.
మామూలుగా ఉపాధి హామీ అనేది అసలు ఎందుకు ఇస్తారో తెలుసా?
హ్మ్.
అసలు పెట్టిన పర్పస్ ఏంటంటే ఒకప్పుడు మనం ఈ రైతులని రక్షించడం కోసం అని చెప్పేసి బియ్యం కొట్టుంటాం, కానీ ఈ కొన్న బియ్యం తినం.
హ్మ్. హ్మ్. అవును.
ఎక్కడికి పంపించాలంటే విదేశాలకు ఎక్స్పోర్ట్ చేస్తే బోల్డ్ అంత రేట్ అక్కడికి వెళ్ళడానికి, ఆ ట్రాన్స్పోర్టేషన్ కాస్ట్ భరించలేక ఎవడు కొండవు ఈ బియ్యం వాళ్ళు తినక.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే గీతే ఆఫ్రికా ఖండాల వాళ్ళు కొంటారు తప్పించి మిగతా వాళ్ళు కొంటారు.
అవును.
అక్కడ పంటలు పండినప్పుడు ఇది తినేవాళ్ళు కాదు, ఇది కొనేవాళ్ళు కాదు.
హ్మ్. హ్మ్.
దాంతో ఇవన్నీ తీసుకెళ్లి సముద్రంలో పారబోసేవాళ్ళు.
హ్మ్.
ఈ విషయాన్ని వాజ్పేయి హయాంలో సుప్రీంకోర్టులో ఒకళ్ళు పిల్లేస్తే సుప్రీంకోర్టు అడిగింది, మీరు ఇట్లా పారబోస్తున్నారు నిజమా కాదా అని.
హ్మ్. హ్మ్.
అవును పారబోస్తున్నామని ప్రభుత్వం సమాధానం చెప్పింది.
హ్మ్.
మరి ఇంత కష్టపడి మీరు రైతులు పండిస్తున్నది కష్టాన్ని వాళ్ళని జాగ్రత్త చూస్తున్నారు కరెక్టే, దీనికి వేరే ఆల్టర్నేటివ్ ఏదన్నా ఆలోచించండి అని చెప్పింది.
హ్మ్. హ్మ్.
అప్పుడు వాజ్పేయి టైంలో ఆరంభించినటువంటిదే ఉపాధి హామీ పథకం, అంటే పనికి ఆహార పథకం అనేవాళ్ళు.
అవును. పథకం. అవును.
ఏంటంటే ఏడాది మొత్తంలో ఒక